Bigg Boss Telugu season eight చివరి దశకు వచ్చేసింది. రెండు వారాలు మాత్రమే మిగిలి ఉందిక. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ చేశారు బిగ్ బాస్. శనివారం ఎలిమినేషన్లో టేస్టీ తేజ బయటకు వచ్చారు. ఈ సీజన్ బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్తో పాటు వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి వచ్చాడు టేస్టీ తేజ. అయితే ఈసారి టేస్టీ తేజ తీరు చూసి ఆడియన్స్తో పాటు హౌస్లో ఉన్నవారు కూడా సర్ప్రైజ్కి గురయ్యారు. శనివారం హౌస్ నుంచి టేస్టీ తేజ బయటకు వస్తే ఆదివారం పృథ్వీ శెట్టి బయటకు వచ్చారు. తేజ గురించి మాట్లాడుకోవాలి. సో రెండోసారి అవకాశం రావడంతో అదరగొట్టేశాడు. ఉన్న వారాల్లో అతని ఆటతో అదరగొట్టాడు. గత సీజన్లో పెద్దగా టాస్క్లు ఆడలేదు తేజ, పనులు పెద్దగా చేయలేదు హౌస్లో. కానీ ఈ సీజన్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఆడాడు. గత సీజన్లో టేస్టీ తేజ టాస్కులు పెద్దగా ఆడింది లేదు, పెద్దగా ప్రశంసలు రాలేదు. కానీ ఈ సీజన్లో మాత్రం ప్రతి ఆట బాగా ఆడాడు. ఎంటర్టైన్మెంట్తో పాటు టాస్కులు కూడా అదరగొట్టేశాడు. అయితే ఈసారి తను ఆడిన ఏ టాస్క్లోనూ విజయం సాధించలేకపోయాడు, అది మైనస్ అయింది. ఇక హౌస్లో తన అనాలిసిస్ను వినసొంపుగా చెప్తూ purely it's my personal opinion అనే పదాన్ని వందల సార్లు వినిపించాడు. కానీ తేజ గత సీజన్ కంటే బాగా యాక్టివ్గా ఉండడం, ఎంతో అంతో ఎంటర్టైన్ చేయడం, అది కూడా అవినాష్ రోహిణి సపోర్ట్తో చేయడం, ఇవన్నీ కూడా అతనికి కలిసి వచ్చాయి. సో ఎంతవరకు సర్వైవ్ అయ్యాడు హౌస్లో. తేజ కప్పు కొట్టాలి, టాప్ ఫైవ్లో ఉండాలన్న టార్గెట్తో ఇంట్లోకి రాలేదనేది అతని మాటలు బట్టి తెలిసిపోయింది. ఓన్లీ తన తల్లిని బిగ్ బాస్ హౌస్లో చూడాలనే టార్గెట్తో వచ్చానని చెప్పాడు టేస్టీ తేజ. సో మొత్తానికి టాప్ ఫైవ్గా ఉండాలని, ఆటలో తను ముందుకు వెళ్లాలనే ఆలోచనలో అతను లేదనేది చాలామందికి స్పష్టంగా అర్థమైంది. ఏది ఏమైనా ఈ రేంజ్ టాస్క్లు ఆడడం, ఆ ప్రయత్నం చేయడం కూడా తేజాను మెచ్చుకోవచ్చు. సీజన్ అంతా ఒక ఎత్తు అయితే ఈ వారం టేస్టీ తేజకు బాగా నెగిటివ్ అయింది. గౌతమ్ని కామెంట్ చేయడం కూడా చాలామందికి నచ్చలేదు. సో ఈ వారం మొదటి నుంచి ఓటింగ్ లైన్లో అందరికంటే టేస్టీ తేజకి తక్కువ ఓట్లు పడుతూ వచ్చాయి. ఖచ్చితంగా అతనే ఎలిమినేట్ అవుతాడని అందరికీ తెలిసింది. సో చివరికి అదే జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో టేస్టీ తేజ మొత్తం ఎనిమిది వారాలు ఉన్నారు. ఆయనకి ఎంత రెమ్యునరేషన్ అందింది అనేది చూస్తే ఇదే వార్త ఇప్పుడు వైరల్ అవుతోంది. హౌస్లో టేస్టీ తేజకు మంచి రెమ్యునరేషన్ వచ్చింది. సుమారు రెండు లక్షల రూపాయల వరకు వారానికి రెమ్యునరేషన్ అందింది. ఇలా ఎనిమిది వారాలకి కలిపి పదహారు లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందుకున్నాడు. ఇక తేజది మంచి బిజినెస్ మైండ్ అనే చెప్పాలి. గత సీజన్లో వచ్చిన రెమ్యునరేషన్తో తేజ వ్యాపారం కూడా స్టార్ట్ చేశాడు. అది కూడా బాగా సక్సెస్ అయింది. ఇక యూట్యూబ్ ఛానల్ కూడా డబుల్ ఫేమస్ అయిపోయాడు. పెద్ద పెద్ద సెలబ్రిటీలను భోజనానికి కూర్చోబెడుతూ ఉంటాడు, ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాడు తేజ. ఇలా టేస్ట్ల గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు, సినిమా ప్రమోషన్స్ కూడా చేస్తూ ఉంటాడు. అతని ఛానల్ చాలా ఫేమస్ అయింది గత సీజన్ నుంచి. సో ఈసారి సినిమా అవకాశాలు కూడా అందుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. సో బయటకు వచ్చిన తర్వాత తేజ ప్లానింగ్ ఎలా ఉంటుందో చూడాలి. మొత్తానికి ఈ శనివారం అయితే హౌస్ నుంచి బయటకు వచ్చాడు తేజ. అతని ఆట ఏ విధంగా మిమ్మల్ని ఆకట్టుకుందో కామెంట్ చేయండి. అలాగే ఈసారి సీజన్ ఎయిట్లో విన్నర్ ఎవరు అవుతారనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.